ఆదం వచ్చేసాయి వచ్చేసాను వచ్చేసాయి.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం.
కాళేశ్వరం పెట్టిన కేసులు, కాళేశ్వరం అక్రమ కేసులు
తొలగించాలి. కాళేశ్వరంపై పెట్టిన అక్రమ కేసులు తొలగించాలి. కాళేశ్వరంపై పెట్టిన అక్రమ కేసులు తొలగించాలి. కాళేశ్వరంపై అక్రమ కేసులు.
విచారణకు సిబిఐకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన దాని మీద పార్టీ ఇచ్చిన నిరసన పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసి ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డగా కేసీఆర్ బాబుగా, తెలంగాణ బాబుగా పేరుంది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాలు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అనేక రంగాల్లో అభివృద్ధి చేసి ప్రపంచంలోనే దేశంలోనే ఒక రోల్డ్ మోడల్గా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో కూడా ముందుంచినటువంటి కేసీఆర్ గారి మీద దొంగ హామీలతోటి, 6 గ్యారంటీలతోటి ఈ అధికారంలోకి వచ్చినటువంటి Congress పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో అనేక దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు చూసినా డైవర్షన్ పాలిటిక్స్, వారు ఇచ్చిన హామీలు ప్రజలకి అమలు చేయలేక వీటన్నిటి మీద కూడా జరుగుతుంది. అలాగే నీరు, మీరు, విద్య, వైద్యం అనే ఉద్దేశంతో వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రం ఈనాడు చూసినట్టయితే అనేక ప్రాజెక్టులు, కరువు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణని ఈనాడు అనేక ప్రాజెక్టులు నిర్మించి సస్యశ్యామలం చేసినటువంటి కేసీఆర్ గారి మీద కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అందరికీ తెలిసిందే. అదొక అద్భుతమైన ప్రాజెక్టు. ఆనాడు మహారాష్ట్ర గవర్నమెంట్ను ఒప్పించి గోదావరి మీద అడ్డుకట్ట వేసి నీటిని తరలించి దాదాపు 20-25 లక్షల ఎకరాలని సాగులోకి తీసుకొచ్చినటువంటి కాళేశ్వరం మీద అక్కడ ఏదో ఒక మేడిగడ్డలో ఒక పిల్లర్ గుంజితే దాన్ని సంవత్సరంగా బాగు చేయలేనటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంటు దాని మీద సిబిఐకి ఇవ్వడం హాస్యాస్పదం. ఒక పక్క రాహుల్ గాంధీ గారు కానివ్వండి, రేవంత్ రెడ్డి కానివ్వండి, నిన్నటి దాకా కూడా సిబిఐ ఒక బీజేపీ పార్టీ జేబు సంస్థ అని చెప్పుకుంటూ ఈనాడు అదే బీజేపీ తోటి కుమ్ముక్కై రేవంత్ రెడ్డి రాజకీయాలు చేస్తున్నాడు. రాహుల్ గాంధీ Congress పార్టీ తరఫున రాజకీయాలు చేస్తుంటే రేవంత్ రెడ్డి బీజేపీకి మేలు చేసే రాజకీయాలు చేస్తూ ఈనాడు నిన్నటిదాకా సిబిఐని దొంగ దొంగ అని పోటినటువంటి సిబిఐని ఈనాడు సిబిఐకి కాళేశ్వరం కేసు అప్పచెప్పడం రేవంత్ రెడ్డి బీజేపీ కుమ్ముక్కు రాజకీయాలకి ప్రజలందరూ కూడా గమనించాలి. రాష్ట్రంలో రైతాంగం మొత్తం కూడా యూరియా లేక అల్లా తల్లాడుతుంటే యూరియా సప్లై చేయకుండా అది మర్చిపోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ 2 రోజులు అసెంబ్లీ పెట్టి దాంట్లో కాళేశ్వరం ప్రాజెక్టు చర్చించాల్సిన విషయాలు ఏందయ్యా, మనకు అర్జెంటుగా ఉంది యూరియా కొరత. యూరియా కొరత మీద అఖిలపక్షం ఏర్పాటు చేసుకుని ఏదైనా ఢిల్లీకి పోయి యూరియా తెద్దాం, రైతాంగానికి మేలు చేద్దాం అనకుండా ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కాళేశ్వరం మీద సిబిఐని వేయటం దాని అంతటి కూడా తీవ్ర నిరసన తెలియజేస్తున్నాం. మీరు ఎన్ని చేసినా కానీ తెలంగాణ ప్రజల నుంచి కేసీఆర్ని ఎవ్వరు కూడా మర్చిపోలేరు. ఎందుకంటే ఆయన ఈ తెలంగాణ రాష్ట్రం కోసం, ఈ తెలంగాణ బంగారు తెలంగాణ చేయడం కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిండు. అటువంటి నాయకుడి మీద ఈనాడు సిబిఐని ప్రయోగించడం అనేది బీజేపీ రేవంత్ రెడ్డి కుటిల రాజకీయానికి ఇది ఒక నిదర్శనం. అలాగే కందాల ఉపేందర్ రెడ్డి గారి ఆదేశానుసారం జిల్లా పార్టీ అధ్యక్షుడు సూచనల మేరకు ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అన్ని గ్రామాల BRS పార్టీ కార్యకర్తలకు, రైతులకు, సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అందరు వినండి. రేవంత్ రెడ్డి
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వం, అజయ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఖమ్మం టైగర్ పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఖమ్మం
రేవంత్ సిబిఐ వద్దు, రేవంత్ రెడ్డికి ముద్దు. రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం.
బీజేపీ Congress ద్రోహం ద్రోహం, కాళేశ్వరం మా గర్వం. Congress ద్రోహం ద్రోహం, బీజేపీ Congress ద్రోహం, బీజేపీ Congress ద్రోహం. బడే భాయ్ చోటే భాయ్ ఏక్ రేవంత్ రెడ్డి. రైతు వ్యతిరేక ప్రభుత్వం Congress. కాళేశ్వరంపై చేస్తున్న Congress ప్రభుత్వం, కాళేశ్వరంపై తప్పుడు ప్రచారం చేస్తున్న Congress ప్రభుత్వం. రేవంత్ రెడ్డి.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
వైఖరి కేసీఆర్ గారి నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం. కాళేశ్వరం ప్రాజెక్టు మొండి వైఖరి, కాళేశ్వరం ప్రాజెక్టుపై మొండి వైఖరి, కేసీఆర్ గారి నాయకత్వం.
కాళేశ్వరంపై విష ప్రచారం చేస్తున్న Congress రెడ్డి, బడే బాయ్ చోటే బాయ్ ఏక్ హై, బడే బాయ్ చోటే బడే బాయ్ చోటే బాయ్ ఏక్ హై, బడే బాయ్ చోటే బాయ్ ఏక్ హై, బడే బాయ్ చోటే బాయ్ ఏక్ హై. కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారానికి గాను ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు రగులుతా ఉన్నాయి. ప్రాజెక్టు ఉందో అది ఒక తెలంగాణకే కాకుండా యావత్ దేశానికే ఇవాళ గర్వకారణంగా నిలిచినటువంటి ఏకైక lift irrigation project Kaleshwaram project. ఆ ప్రాజెక్టు మొదలుపెట్టిన నాటి నుండి కూడా ఈ Congress పార్టీ వైఖరి చూస్తా ఉన్నాం మన అందరం కూడా. తెలంగాణ ప్రజలు అడుగు అడుగున అడ్డుకోవడం కోసం ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా కోర్టుల్లో కేసులేసి ఎక్కడికెక్కడికి ఆ ప్రాజెక్టును ఆపడం కోసం ఆనాటి నుంచే Congress పార్టీ అడ్డుపడిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. అయినా సరే 14 సంవత్సరాలు పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను సస్యశ్యామలం చేయాలి, రైతుని రాజు చేయాలని చెప్పి ఒకే ఒక ఆశయంతో కేసీఆర్ గారు కాళేశ్వరాన్ని మొదలుపెట్టి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆ ప్రాజెక్టును పూర్తి చేసేంత వరకు నిద్రపోలే. Congress పార్టీ మరి 60 సంవత్సరాలు పాలించింది. తలాపన గోదావరి వారుతా ఉంది, చుక్కనూరి కూడా తెలంగాణ నోచుకునేటువంటి పరిస్థితి. 60 ఏళ్లలో ఏనాడైనా Congress పార్టీ గోదావరి నీళ్ల మీద ఒక ప్రాజెక్టు కట్టాలే, తెలంగాణ ప్రజలకు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసిందా? ఏ ఒక్కరోజు కూడా ఆలోచన చేయనటువంటి Congress ప్రభుత్వం ఇవాళ రైతులకి సస్యశ్యామలంగా నీళ్లు అందుతా ఉన్నాయి. మరి కొన్ని లక్షల టన్నుల పంట కూడా ఉత్పత్తి పెరిగింది. ఇవన్నీ చూసి ఎక్కడ కేసీఆర్ గారు చిరస్వరంగా ప్రజల గుండెల్లో నిలిచిపోతాడు అని చెప్పి కుళ్ళు కుతంత్రాలతోటి ఈరోజు కేసీఆర్ గారి పేరు చెడపాలే, ఆయన ఆనవాళ్లు లేకుండా చేయాలని ఇవాళ రేవంత్ రెడ్డి Congress ప్రభుత్వం ఏదైతే దుష్ట చర్యలకు పాల్పడతా ఉందో ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ప్రజానికం, తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం కూడా ఇవాళ పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. కాళేశ్వరం నీళ్లు అందుతా ఉన్నాయి, పంటలు పండుతా ఉన్నాయి, నిరంతరం విద్యుత్ అందుతా ఉంది. కేసీఆర్ గారు మాకు అన్ని చేసిండు, మీరు విష ప్రచారం తగదని చెప్పి ఇవాళ రైతాంగమే రోడ్ల మీదకి వస్తా ఉంది. అసెంబ్లీలో చర్చ పెట్టి ఏదైతే ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఉందో రిపోర్టు మీద దాదాపు ఒక 10-15 రోజులు చర్చ నడిస్తే తెలంగాణ ప్రజలకి నిజమేంటో తెలియపరచాలని చెప్పి BRS పార్టీ అనుకుంటే కేవలం 2 రోజులు పెట్టి అందులో అర్ధగంట మాత్రమే మరి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారికి టైం ఇచ్చి సభను కూడా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ హరీష్ రావు గారు క్షుణ్ణంగా ఆ ఇచ్చినటువంటి టైంలో ఉన్న మంత్రులందరూ కూడా 35 సార్లు డిస్టర్బ్ చేసినప్పటికీ ఎక్కడికి వెనక్కి తగ్గకోకుండా నికార్సుగా ఒకే ఒక్కడు సింహం సింగిల్ గా వస్తుంది అన్నట్టుగా ఇవాళ అసెంబ్లీలో అదరగొట్టి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు డబల్ జవాబిచ్చినటువంటి ఏకైక నాయకుడు హరీష్ రావు గారు. మరి అట్లాంటి ప్రాజెక్టు కట్టి ఇంతవరకు దాంట్లో ఎటువంటి అవినీతి జరగలేదు అని చెప్పి గలమెత్తి ప్రజలు చెప్తా ఉన్నారు, పార్టీ చెప్తా ఉన్నప్పటికీ కూడా Congress పార్టీ వైఖరి మాత్రం మారట్లేదు. ఇవాళ రాహుల్ గాంధీ సిబిఐ వద్దు, సిబిఐ ముందు వస్తుందంటే వెనక బీజేపీ ఉంటది, బీజేపీ వెనక వస్తుంటే ముందు సిబిఐని పంపిస్తాదని చెప్పి మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ మరి ఇవాళ అదే సిబిఐకి మరి రేవంత్ రెడ్డి కేసు అప్పచెప్పడాన్ని బట్టి చూస్తా ఉంటే ఇవాళ బీజేపీ Congress పార్టీలు రెండు ఒకటై ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఏదైతే BRS పార్టీ ఉందో పార్టీని బదనాం చేయాలి, పార్టీని భూస్థాపితం చేయాలని కలలు కంటా ఉన్నారు. తస్మాత్ బిడ్డ, మీ కలలు కలలుగా నిజాపోతాయి. తెలంగాణ తెచ్చినటువంటి పార్టీగా 14 సంవత్సరాలు ప్రాణం పణంగా పెట్టి పోట్లాడినటువంటి నాయకత్వం ఉన్నటువంటి పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రలోభాలకు కానీ మీ బెదిరింపులకు కానీ లొంగదు. ఖచ్చితంగా మా నిజాయితీ ఏంటో నిరూపించుకుంటాం. ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. మచ్చ గారి నాయకత్వం, మచ్చ గారి నాయకత్వం.
రాజ్యం ఇదే మీ రాజ్యం,
మీ రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
రాజ్యాంగాన్ని పరిరక్షించాలని, రాజ్యాంగాన్ని కావాలి న్యాయం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, జై తెలంగాణ.
జై మచ్చా, జై మచ్చా, జై మచ్చా.
రాష్ట్రంలో మరి మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మరి రైతుల కోసం అన్ని కులాలకి వ్యవసాయాల కోసం ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తే కాళేశ్వరం ప్రాజెక్టు, అట్లాగే మేడిగడ్డ ప్రాజెక్టులు ఎన్నో చెప్పుకుని పోతే ప్రాజెక్టులన్నీ ఈ రాష్ట్రంలో మరి ఈ దేశంలోనే నెంబర్ 1గా ఉండేలా చేసిన కేసీఆర్ గారిని మరి ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చి మరి సిబిఐకి అక్రమాలు జరిగినాయి అని మరి ఆ రకంగా ఆరోపణలు చేసి కేసీఆర్ గారిని మరి లోపటేయడానికి మరి కేసీఆర్ గారు ఎంతో రైతులకు మేలు చేసుకుంటూ ప్రాజెక్టులు చేసుకుంటూ వస్తే ఇప్పుడున్న Congress ప్రభుత్వం మరి అనవసరంగా ఈ రాష్ట్రం మరి అప్పుల పాల్లో చేసి మమ్మల్ని వ్యతిరేకంగా చేస్తున్నారని Congress ప్రభుత్వం కేసీఆర్ గారి మీద దర్జాలు చేయటం పద్ధతి కాదు, మేము ఖండిస్తున్నాం. మరి రాష్ట్ర లెవెల్లో అన్ని కులాలు మరి కేసీఆర్ గారి తరఫున ఉన్నారు. ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పడం చాలా ఖండిస్తున్నాం. అదే రకంగా మరి ఇవాళ రాష్ట్ర లెవెల్లో మరి ఇవాళ నిన్న అసెంబ్లీలో చూశారు, మరి ప్రాజెక్టుల గురించి హరీశ్రావు గారు మరి ఒక్క మంత్రి గారు కూడా మరి కొంతమంది మంత్రులు ఆ ప్రాజెక్టులు తెచ్చినప్పుడు కొంతమంది మంత్రులు టీఆర్ఎస్ పార్టీలో కూడా ఉన్నారు. వారికి వాళ్ళు మన హరీశ్రావు గారు చెప్తుంటే మేము ఆ రోజు మేము లేము అని కూడా అబద్ధాలు చెప్తున్నారు ఇప్పుడున్న మంత్రులు. ఆ రకంగా మన ఈ రాష్ట్రంలో మరి అల్లకోలాలుగా చేస్తున్నారు. గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారిని సిబిఐకి తీసుకెళ్ళటం అంటే మరి ఎంత దారుణమో Congress ప్రభుత్వం. ఎందుకు ఈ పనులు చేయలేక అడ్డదారులు దొక్కి మరి ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం కేసీఆర్ గారిని మరి మీద అబండలు వేయటం కరెక్ట్ కాదు. అది జనం అంతా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఇలా రాష్ట్ర లెవెల్లో మళ్ళీ ధర్నాలు, కార్యక్రమం, నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారంటే మరి ఎంత నీచంగా మీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందో అర్థం చేసుకోవాలని ఇప్పుడున్న Congress ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రజల్ని కాపాడుకోవడం కోసం మీరు అన్ని పనులు డెవలప్ కార్యక్రమాలు చేయండి. చేసిన వాళ్ళ మీద బురద జల్లి మరి కమిషన్లు తీసుకున్నారు, అవి తీసుకున్నారంటే మరి ప్రాజెక్టులు కట్టింది కనపడుతుంది కదా మీకు, కొన్ని లక్షల ఎకరాలు కనపడుతుంది కదా, వేల ఎకరాలు మరి నీళ్ళు వెళ్తుంటే మీ కళ్ళు కనపట్లేదా అని చెప్పి మేము Congress ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదే రకంగా ఇప్పుడు మా ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్క ప్రాజెక్టు చూడండి, ప్రతి ఒక్కటి ప్రాజెక్టు తెగిపోయి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది. దానికి కూడా ప్రాజెక్టులు కూడా నీళ్ళు పోయలేని పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉంది. కాబట్టి అట్టా ప్రజల్ని కాపాడుకోవాలే తప్ప పనిచేసిన వాళ్ళని సిబిఐ గొప్ప చెప్తాం, లేకపోతే కేసులు పెట్టి అరెస్ట్ చేపిస్తాం అనేది ఎంతవరకు సబబు Congress పార్టీకి మేము హెచ్చరిస్తున్నాం.